ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి 15వ తారీఖున శివరాత్రి పండుగ రాబోతుంది. ఆ రోజు చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు లోపల కానీ ఆ రోజును కానీ ఈ శివరాత్రి కథను విన్నారంటే మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి అఖండ రాజయోగం అనేది వరిస్తుంది ఖచ్చితంగా 1000%. హిందువులు జరుపుకునే పవిత్రమైన పండుగల్లో మహాశివరాత్రి పండుగ ఒకటి. ఈ శివరాత్రి రోజు శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చాలా నమ్మకం. అయితే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే శివుని పూజ చేస్తారో అలాగే ఉపవాసాలు ఉంటారో అలాంటి వారికి మహాశివరాత్రి వ్రత కథను ఖచ్చితంగా వినాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే శివ పూజలకు అలాగే ఉపవాస దీక్షలకు రెట్టింపు పుణ్యఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. అలాగే వీడియో చూసే ముందల ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఉపవాసాలు చేయలేని వారు, జాగరణ కూడా చేయలేని వారు ఈ శక్తివంతమైన శివుని కథను విన్నా సరే ఉపవాసం చేసినంత పుణ్యఫలితం అనేది లభిస్తుంది. అలాగే జాగరణ చేసినంత పుణ్యాన్ని మూట కట్టుకోవచ్చు అన్నమాట. భక్తి శ్రద్ధలతో ఈ శక్తివంతమైన కథను అనేది మీరు ఖచ్చితంగా వినండి. పూర్తిగా మీ జీవితం అనేది మారిపోతుంది. తద్వారా శివపార్వతుల ఆశీర్వాదాన్ని కూడా మీరు సులభంగా పొందవచ్చు. పురాణాల ప్రకారం ఆ పరమేశ్వరుడు విషాన్ని మింగి తన కంఠంలో దాచుకున్న రోజునే మహాశివరాత్రిగా భావిస్తారు. ఇదే రోజున శివపార్వతుల వివాహం కూడా జరిగిన రోజు. అలాగే శివరాత్రి రోజున పరమేశ్వరుడు తాండవం చేస్తాడని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఒకానొక రోజు ముక్కోటి దేవతలు అందరూ కూడా అమృతం కోసం క్షీరసాగరాన్ని మదనం చేస్తుండగా దాని నుండి హోలాహలం పుట్టింది. హోలాహలం అంటే విషం అన్నమాట. ఈ విషం ప్రపంచాన్ని మొత్తం ముప్పు తిప్పలు పెడుతుంది. అప్పుడు దేవతలందరూ కూడా కలిసి శివయ్య దగ్గరకు వెళ్ళి ఏదైనా ఉపాయం చెప్పమని శరణు వేడుకుంటారు. అప్పుడు నిమిషం కూడా ఆలోచించకుండా ఆ హోలాహలాన్ని దిగమింగి తన కంఠంలో బంధించాడు. ఆ విష ప్రభావానికి శివుడి కంఠం కూడా కమిలిపోయి నీలం రంగులోకి మారిపోతుంది. అందుకే ఆ శివయ్యను నీలకంఠుడని అంటారు. ఆ విషయాన్ని శివయ్య దిగమింగిన వెంటనే ఆ పరమేశ్వరుడు కింద పడిపోయాడు. అప్పుడు పార్వతీదేవి తన భర్తను తన ఒడిలోకి తీసుకొని శోక సంభ్రమంతో మునిగిపోతుంది. శివుడు మెలకువలోకి వచ్చేంత వరకు అక్కడున్న దేవతలందరూ కూడా శివయ్య క్షేమం కోసం జాగరణ చేశారు. అప్పుడు శివుడు మెలకువలోకి వచ్చాడు. అప్పటి నుండి శివరాత్రి రోజు భక్తి శ్రద్ధలతో శివుని పూజించి జాగరణం చేయడం అనేది ఆనవాయితీగా వస్తుందన్నమాట. అయితే మహాశివరాత్రి వ్రత మహత్యం గురించి స్వయంగా ఆ పరమశివుడే పార్వతీదేవికి వివరించాడని పురాణాలు చెప్తున్నాయి.
శివరాత్రి నాడు ఏది చేసినా కూడా చేయకపోయినా ఈ కథను విన్నా సరే ప్రతి ఒక్కరూ కూడా శివుని ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా పొందుతారు. ఒకానొక రోజు పార్వతీదేవి శివుణ్ణి ఈ విధంగా ప్రశ్నించింది. శివానుగ్రహం కోసం ఎంతోమంది మానవులు ఎదురుచూస్తూ ఉన్నారు. మీ దయకు పాత్రులు కావాలంటే సులభమైన వ్రతం ఏదైనా ఉందా అని పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి ఈ వ్రత విధానాన్ని గురించి వివరంగా ఈ కథను చెప్పాడు. ఒక గ్రామంలో ఒక వేటగాడు ఉండేవాడు. పశువులను వేటాడి కుటుంబాన్ని పోషించేవాడు. ఆ వేటగాడు ఒక షావుకారు దగ్గర అప్పు తీసుకొని సమయానికి అప్పు తీర్చలేకపోయాడు. అప్పు చెల్లించలేదని షావుకారు కోపంతో ఆ వేటగాన్ని శివమఠంలో ఖైదీగా బంధించాడు. అదృష్టవశాత్తు ఆ రోజే శివరాత్రి పండుగ. వేటగాడు ఆ శివమఠంలోని శివరాత్రి కథను విన్నాడు. సాయంత్రం కాగానే షావుకారు ఆ వేటగాని పిలిచి నా డబ్బును ఎప్పుడు చెల్లిస్తావని అడిగాడు. రేపు మీ బాకీ మొత్తం కూడా ఖచ్చితంగా తీరుస్తానని ఆ వేటగాడు గట్టిగా చెప్పి ఆ చెర నుంచి విముక్తి పొంది అడవిలోకి వేటకు వెళ్ళాడు. శివమఠంలో రోజంతా ఆహారం లేక బందీగా ఉండడం వల్ల ఆ వేటగాడికి బాగా నీరసం వచ్చి ఒక బిల్వ వృక్షం నీడలో నిలబడ్డాడు. ఆ చెట్టు నీడలో ఒక శివలింగం బిల్వపత్రాలతో కప్పబడి ఉంది. కానీ వేటగాడికి అది తెలియలేదు. వేటగాడు ఆ చెట్టు కొమ్మలను విరిచాడు. చెట్టు కొమ్మను విరిచేటప్పుడు ఆ బిల్వపత్రాలు శివలింగం మీద పడతాయన్నమాట. ఈ విధంగా ఆ వేటగాడికి తెలియకుండానే శివరాత్రి రోజున ఉపవాసం చేసి శివలింగానికి బిలవర్చన చేస్తాడు. కాసేపు సేద తీర్చుకున్న వేటగాడు అలా నడుస్తూ వెళ్తుంటే ఒక గర్భిణీ అయిన జింక చెరువులో నీరు తాగడానికి వచ్చింది. ఆ జింకను చూసి వేటగాడు వెంటనే బాణం విసరబోయాడు. అప్పుడు ఆ జింక వేటగాని చూసి, నేను గర్భిణీని, ఇది గుర్తుంచుకో, నేను గర్భిణీని, త్వరలో ఒక బిడ్డను కంటాను. నేను నా బిడ్డకు జన్మనిచ్చి వెంటనే నీ దగ్గరకు వస్తాను, అప్పుడు నన్ను చంపుకో అని ఆ జింక వేటగాడితో చెప్పింది. అప్పుడు వేటగాడు కొంచెం ఆలోచించి సరే అన్నాడు. కొద్దిసేపటికి మరో జింక అటుగా వచ్చింది. దాన్ని చూసిన వేటగాడు చాలా అంటే చాలా సంతోషిస్తాడు. చాలా సంతోషించి బాణం వెయ్యబోతాడు. ఇది గమనించిన ఆ జింక, ఇప్పుడే నాకు ఋతుక్రమం వచ్చింది, నా ప్రియుడు కూడా కనిపించట్లేదు, వారి కోసం వెతుకుతున్నాను, నా ప్రియుడిని కలిశాక నీ దగ్గరికి తప్పకుండా వస్తానని చెప్తుంది. వేటగాడు ఆ జింకను కూడా ఆలోచించి వదిలేస్తాడు.
ఈ లోపల వేరొక జింక తన పిల్లలతో అటువైపుగా వెళ్తుంది. అప్పుడు వేటగాడు ఎంతో ఆనందించి ఇది నాకు సువర్ణ అవకాశమని ఇక ఆలస్యం చేయకుండా బాణం వెయ్యబోయాడు. అప్పుడు ఆ జింక, ఓ మహానుభావ, నేను నా పిల్లలను వాళ్ళ తండ్రికి అప్పగించి వస్తాను ఖచ్చితంగా, అప్పుడు నన్ను చంపుకొని తిను అని అంటుంది. అప్పుడు వేటగాడు నవ్వుతూ, ఎదురుగా వచ్చిన అదృష్టాన్ని వదులుకుంటానా? ఇప్పటికే 2 జింకలను వదిలేశానని వేటగాడు ఆ జింకతో చెప్తాడు. అప్పుడు ఆ జింక, నా పిల్లలు బాగా ఆకలితో అలమటిస్తున్నారు, నిజంగానే నన్ను నమ్ము, ఖచ్చితంగా నేను నీ దగ్గరికి వస్తాను, నా పిల్లలను తండ్రికి అప్పచెప్పి వెంటనే వచ్చేస్తాను. ఆ జింక వేటగాడికి ప్రతిజ్ఞ చేస్తుందన్నమాట ఇలాగా. ఇక వేటగాడికి జాలి కలిగి ఆ జింకను కూడా వదిలేస్తాడు. ఈ లోపల తెల్లవారైపోతుంది. ఈ విధంగా ఆ వేటగాడికి తెలియకుండానే శివరాత్రి రోజున రాత్రంతా కూడా జాగారం చేస్తాడు. ఆ వేటగాడు తెలియక చేసిన ఉపవాసం, జాగరణ, బిల్వపత్ర అర్చన వల్ల వేటగాడి మనసు నిర్మలమైంది. ఈలోపే ఆ జింకలన్నీ కూడా తిరిగి వచ్చాయి. మాటిచ్చిన జింకలన్నీ కూడా. ఆ జింకల కుటుంబాన్ని వేటగాడు చంపలేదు. అతని కఠోర హృదయం కోమలంగా మారింది. ఆ ఘటనను తిలకిస్తున్న దేవలోకం వేటగాడిపై పూల వర్షాన్ని కురిపిస్తుంది. శివుని ఆశీర్వాదంతో వేటగాడు మోక్షం పొంది ధనవంతుడు అయ్యాడు. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున శివుణ్ణి పూజించి ఉపవాసం ఉండి జాగరణ చేసిన వారికి అంతులేని ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే శివపార్వతుల అనుగ్రహంతో పట్టిందల్లా కూడా బంగారంగా మారిపోతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి అఖండ రాజయోగం అనేది వరిస్తుంది. అలాగా మనస్ఫూర్తిగా మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు దాన్ని మనస్ఫూర్తిగా నిర్మలమైన మనసుతో చేశామంటే ఖచ్చితంగా ఆ పని అనేది పూర్తవుతుంది. ఇక మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. తెలుసుకున్నారు కదండి చాలా శక్తివంతమైన శివరాత్రి కథ అనేది. ఈ కథ విన్నారంటే మీ మనసు మారిపోతుంది, మీరు నిష్కలంగా ఉంటారు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.